మన ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరు కూడా పచ్చళ్ళు తింటాం కదండి. పచ్చళ్ళు అనేవి చాలా మందికి చాలా ఇష్టం, అవునా? అయితే ప్రతిరోజు పచ్చళ్ళు తినడం వల్ల మనకి ఆరోగ్య సమస్యలు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు తెలుసా, ప్రతిరోజు పచ్చళ్ళు తినడం వల్ల డయాబెటిక్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే పచ్చళ్ళు అధిక మోతాదులో నూనె, కారము, ఉప్పు, మసాలాలు ఎక్కువగా వాడతాం. అవి ఎక్కువగా వాడడం వల్ల రక్తపోటు సమస్యలు రావడము, డయాబెటిక్ సమస్యలు రావడము, గుండెకి సంబంధించిన సమస్యలు రావడము, స్టమక్కి సంబంధించిన సమస్యలు రావడము జరుగుతుంటాయి. సో అవి రాకుండా ఉండాలి అంటే కనుక ఎక్కువ మోతాదులో ప్రతిరోజు కూడా తీసుకోకూడదు. ఎవరైతే ప్రతిరోజు కూడా ఎక్కువ మోతాదులో పచ్చళ్ళు వాడతారో వాళ్ళకి ఆ సమస్యలు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అయితే మనము కారం తక్కువ ఉండి, మసాలా తక్కువ ఉండి అప్పుడప్పుడు తీసుకుంటాం చూసారా, అప్పుడు మనకి ఏ ఆరోగ్య సమస్యలు రావు. ప్రతిరోజు ఎవరైతే తీసుకుంటారో, ప్రతిరోజు ఎక్కువ మోతాదులో తీసుకుంటారో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఎక్కువగా పికిల్స్ తీసుకుంటారో, ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఎక్కువగా పచ్చళ్ళు తీసుకుంటారో వాళ్ళకి రీల్ షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. So thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు రెగ్యులర్గా ఏ పికిల్స్ తింటారో కామెంట్ చేయండి. Okay, thank you.